ప్రభావ రెండు సెషన్స్ లో మీరు సహాయపడందుకు వందనాలు రెండవ సెషన్ సెషన్ లో సహాయం చేయమని బిడ్డలు మీ ఆధీనంలో ఉంచుకోమని కృతజ్ఞతలతో ప్రభావరి పవర్ అన్ని కూడా మీ ఆధీనంలో ఉంచుకోండి మందిరంలో పచ్చి మీ ఆస్తులందరినీ కూడా దృష్టించుకోమని పిల్లల్ని ప్రభావ మరి జ్ఞాపించుకోమని వేడుకోవచ్చు ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె ఇప్పుడు మీటింగ్ అయిపోయిన తర్వాత ఎంతమందికి స్నాక్స్ కావాలా పిల్లల ఎవరెవరైతే అల్లరి చేస్తారో మీ అందరి పేర్లు అక్కడ రాస్తా ఉన్నారు అల్లరి చేసే వాళ్ళకి స్నాక్స్ ఇవ్వరంట ఓకేనా కూర్చోండి సైలెంట్ కూర్చోండి అయిపోయింది లాస్ట్ చిన్న లెసన్ మంచి గుడ్స్ అండి సిట్ ప్రాపర్లీట్ ప్రాపర్లీ చిల్డ్రన్స్ మంచి గుడ్స్ అండ్ గుడ్స్ అన్న అండి ఈరోజు లాస్ట్ స్టోరీ కావాలా ఇవ ఎంతమంది వింటారు ఈరోజు లాస్ట్ స్టోరీ ఈ రోజు కొరకు నుంచి చాలా స్టోరీస్ మనం విన్నాము కదా చాలా స్టోరీస్ విన్నాము తర్వాత బైబుల్ స్టోరీస్ విన్నాము ఇంకా హ్యాండ్ వర్క్ చేసినారు పిల్లలు చాలా చేశారు ఇప్పుడు ఒక చిన్న పెద్ద స్టోరీ కానీ మీరు అందరు అలసిపోయారు కాబట్టి చాలా షార్ట్గా చెప్తాను ఏం స్టోరీ తెలుసా చెప్ చదవండి విలియం కేరీ విలియం కేరీ యొక్క జీవిత చరిత్ర ఆయన యొక్క బయోగ్రఫీ అనమాట ఈ యొక్క విలియం కేరీ ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి వ్యక్తి ఒక పేద కుటుంబంలో జన్మించాడు విలియం కేరీ జీవితంలో ఆయన జీవించినప్పుడు మీలాగే చిన్న వయసులో ఉన్నప్పుడు ఏం చేశాడంట తెలుసా మీలాగే చిన్న వయసులో ఉన్నప్పుడు వేరే అతని డబ్బు దొంగలించాడంట ఒక కాయిన్ ఒక నాణ్యం దొంగలించినప్పుడు ఆయన అనుకున్నాడు ఏంటంటే ఆయనకు తెలియదే అనుకుందంట అయితే ఎవరి దగ్గర అయితే డబ్బు దొంగలించాడో ఆయనకు తెలిసినప్పుడు విలియం కేరీని గద్దించాడంట విలియం కేరీని గద్దిస్తే విలియం కేరీ చాలా భయపడ్డాడు అయ్యో నేను ఇంత పెద్ద తప్పు చేశానా నేను నన్ను ఈ అంకుల్ ఇట్లా తిట్టినాడు దీనికి నేనే తప్పు చేశాను కాబట్టి అని చెప్పి చాలా బాధపడతా ఉన్నాడంట చూసారా విలియం కేరీ చిన్న తప్పు చేశాడు అయితే అంకులేం చేస్తూ ఉన్నాడు తామస్ ఆయనని గద్దించాడంట ఆయన కొన్ని డబ్బులు ఇచ్చి షాప్కి పంపిస్తే ఆ యొక్క షాప్లో ఈయనకు కావాల్సిన వస్తువులు కొనుక్కొని ఆయనకి నకిలీ డబ్బులు ఇచ్చారంట ఇప్పుడు మీకు కూడా అక్కడ షాప్స్లలో వెళ్తే నకిలీ డబ్బులు కాగితాలు ఇస్తున్నారు కదా నకిలీ కాగితాలు అవి చెల్తాయా చెల్లవు కాబట్టి అలాంటి ఒక నకిలీ కాయిన్ ఆయనకి ఇచ్చాడు ఆ అంకుల్ చాలా కోపపడ్డాడు విలియం పేరు పేరు పైన కోపపడ్డాడు కానీ ఆయనను ఉద్యోగంలో నుండి తీసేయలేదు అట్లాగా బాధపడతా ఉన్నప్పుడు ఏమవుతా ఉందంటే విలియం కేరీతో పాటు ఒక ఫ్రెండ్ ఉన్నాడంట విలియం కేరీతో పాటు జాన్ అని ఒక ఫ్రెండ్ ఏం చేస్తా ఉన్నాడంటే నేను కూడా నీలాగనే తప్పు చేశాను అయితే ఏసయ నన్ను క్షమించాడని చెప్పి ఇందాక మీరు బైబిల్ నుండి స్టోరీస్ విన్నారు కదా ఆ యొక్క బైబిల్ చూపించి ప్రభు మన తప్పుల కొరకు మనం చేసిన తప్పుల కొరకు ఏసుప్రభు చేతులకు ఎట్లా గాయాలైనాయి యేసు ప్రభు తన చేతుల్లో మేకులు ఎట్లా కొట్టించినాడు మన తలంపుల కొరకు యేసు ప్రభు చేసిన కార్యము ఆయన జాన్ అని విలియం కేరీకి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాడంట ఇందాక టీచర్స్ కూడా మీకు ఏం చేశారు స్టోరీస్ ద్వారా వాక్యాల ద్వారా యేసు ప్రభు యొక్క గొప్పతనం ఏంటో ఏం చేస్తున్నారు మీకు అందరి కూడా బోధిస్తూ వచ్చారు అప్పుడు నిజంగా విలియం కేరీ కన్ఫెస్ అయినాడు ఒప్పుకున్నాడు అవును నేను పాపిని నా పాపాలు క్షమించ అని చెప్పి యేసు ప్రభు దగ్గర చూసారా పిల్లలు కనబడుతుందా ఇక్కడ కనబడుతుందా విలియం కేరీ ఏం చేస్తున్నాడు ఎంత శ్రద్ధగా మోకరించాడు చూడండి ఎంత శ్రద్ధగా మోకరించి తర్వాత ఏడుస్తున్నాడు చిన్న తప్పు చేసినందుకే ఎంత బాధపడుతున్నాడు చూసారా చిన్న తప్పు చేసినందుకు ఎంత బాధపడుతున్నాడు ఏడుస్తున్నాడు ఎసయా నన్ను క్షమించు ఎసయా నన్ను క్షమించు నేను పాపము చేయకుండా నాకు సహాయం చేయసా అని చెప్పి దేవుని దగ్గర ఏం చేస్తా ఉన్నాడు రోధిస్తా ఉన్నాడు రోధిస్తా ఉన్నాడు అట్లాగా ఒక చిన్న చెప్పుల దుకాణంలో ఆయన పనిచేసేవాడు అనమాట చెప్పుల షాప్లో పనిచేస్తూ ఉంటూ ఎప్పుడైతే యేసు ప్రభుని అట్లా క్షమించమని చెప్పాడో ఆయనకు చాలా సంతోషం వచ్చిందంట ఆయన ఆ యొక్క చెప్పుల షాప్లో పనిచేస్తూ ఉదయ కాలము తర్వాత సాయంకాలాల్లో బాగా చదువుకుంటూ వేరే విదేశాల నుండి కూడా చాలా బుక్స్ అన్ని లాంగ్వేజెస్ తర్వాత స్టేట్స్కి సంబంధించినవి విదేశాలకు సంబంధించినటువంటి పుస్తకాలు ఏ ఏ దేశాల్లో ప్రజలు ఎట్లాగుంటారు ఇప్పుడు ఇక్కడ పల్లెటూరులో ప్రజలు ఎట్లా ఉంటారు హైదరాబాద్లో ప్రజలు ఎట్లా ఉంటారు బెంగళూరులో ప్రజలు ఎట్లా ఉంటారు తర్వాత ముంబైలో ప్రజలు ఎట్లా ఉంటారు తెలుసు కదా మీకు ముంబైలో ప్రజలందరూ కూడా ఏం మాట్లాడతారు మరాఠీ మాట్లాడతారు కదా ఇంగ్లీష్ మాట్లాడతారు కా బెంగళూరులో ఎవరు ఎక్కువ ఏం మాట్లాడతారు కన్నడ మాట్లాడతారు తర్వాత ఇంగ్లీష్ మాట్లాడతారు న్యూఢిల్లీలో అట్లాగా మన దేశంలో ఉన్నటువంటి క్యాపిటల్స్లో తర్వాత విదేశాల్లో విదేశాల్లో ఇప్పుడు దుబాయ్ అనే దేశంలో అక్కడ అరబ్ తర్వాత ఇంగ్లీష్ అట్లాగా వేరే వేరే దేశాల్లో ఏ భాషలు ఎక్కువ మాట్లాడతారు ఆ దేశాల్లో ప్రజల పరిస్థితి ఏంటి తర్వాత ఈ యొక్క చెట్లు వా అయ్యంటే కూడా ఆయనకి చెట్లు మొక్కలు పెంచడం అంటే కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట అట్లా విలియం కేరీ చాలా శ్రద్ధతోటి ఆయన ఏదో నేను ఈ ప్రదేశంలో ఉన్నాను నేను ఈ ప్రజల మధ్యలో ఉన్నాను అనేది కాకుండా చిన్న వయసు నుండే అసలు ప్రపంచం ఏంటి బయట ప్రపంచం ఏంటి బయట ప్రపంచంలో ప్రజలు ఏ భాషలు మాట్లాడుతున్నారు అవసరతలు ఏంటి అని చెప్పి బాగా చదివేవాడంట తన పని చేసుకుంటూ చదువుకుంటూ ఇట్లాగా ఎక్కువ విషయాలు తెలుసుకుంటూ అనేకమైన భాషలు విలియం కేరీ నేర్చుకుంటున్నాడంట చూసారా ఒకవైపు పుస్తకాలు కనబడుతున్నాయా చాలా పుస్తకాలు చదువుతా ఉన్న తర్వాత పని కూడా చేస్తా ఉన్నాడు పుస్తకాలు తర్వాత పని రాత్రి బగలు కొన్ని మైళ్ళు ఇప్పుడు మిమ్మల్ని సండే స్కూల్ తీసుకురావడానికి అంకుల్ వాళ్ళు ఆంటీ వాళ్ళు ఏం చేశారు మీకు అందరికి కూడా ఆటోస్ తర్వాత ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేస్తారు కానీ విలియం కేరికి అట్లా లేదు ఆయన ఒక్కడే ఏం చేసేవాడు అంటే ఆయన ఒక్కడు ఆయనతో ఎవరైనా ఒకరుంటే ఇట్లాగా ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు చల్లని మంచులు ఆయన నడుచుకుంటూ వెళ్ళి వచ్చేవాడు అనమాట చాలా ప్రమాదాల నుంచి కూడా దేవుడు ఆయనని కాపాడాడు కాబట్టి చూడండి విలియం కేర్ ఎంత ఇంట్రెస్ట్ గా మరి ఎడ్యుకేషన్ పైన ఎంత ఇంట్రెస్ట్ పెట్టాడు అర్థమవుతుందా సో మీరు మీకు కూడా దేవుడు ఇచ్చినటువంటి ఎడ్యుకేషన్ సో మీ యొక్క సిలబస్ ఏదైతే ఉందో దాని విషయంలో చాలా జాగ్రత్త వహించాలా ఓకేనా ఇట్లాగా విలియం కేరీ ఉంటూ ఇంకో పని ఏం చేసేవాడంటే ఇప్పుడు మీకు ఈ యొక్క తెలంగాణ మ్యాప్ ఉందా ఎంతమందికి తెలుసు చేయొద్దండి ఆంధ్రప్రదేశ్ మ్యాప్ ఉందా ఇండియా మ్యాప్ ఉందా అట్లాగా వరల్డ్ మ్యాప్ ఉంటుంది కదా సో ఆయనకి మ్యాప్ లేదు ఆయన ఏం చేసేవాడు తెలుసా ఒక డిజైన్ ఒక చిన్న చిన్న వస్తువులన్నీ కూడా తీసుకొని ఆయన గుర్తు పెట్టుకునేటట్లు ఆయనే వరల్డ్ మ్యాప్ క్రియేట్ చేసుకునేవాడంట వరల్డ్ మ్యాప్ ఆయనే చూడండి ఇది ఆయన వరల్డ్ మ్యాప్ అంటే ఇట్లా ఉంటుంది ఇక్కడ ఈ దేశం ఉంటుంది నార్త్ అమెరికా సౌత్ ఆఫ్రికా ఇక్కడ ఆఫ్రికా ఎక్కడ ఉంటది మధ్యలో ఉంటుంది కదా అమెరికా ఎక్కడ ఉంటది లాస్ట్ సైడ్ లో ఉంటుంది అట్లాగా ఆయన ఆయనకు గుర్తు ఉండడానికి ఆయనే ఓన్ గా గ్లోబ్ ని తయారు చేసుకున్నాడంట తయారు చేసుకొని డైలీ ప్రేయర్ చేసేవాడు ఆ లో ఉన్నటువంటి మనుషులందరి కొరకు ఆ జనాంగాలందరి కొరకు చూడండి ఎంత చక్కగా డిజైన్ చేశాడు చాలా చక్కగా డిజైన్ చేసి ప్రార్థన చేసేవాడంట ఇందాక చెప్పాను కదా మనము ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతంకే మనం సంబంధించిన వాళ్ళం కాదు ఈ ప్రపంచం అంతట్లో మనం ఒక భాగం కాబట్టి మనము చాలా విశాలంగా ఆలోచన చేయాలి విలియం కేరీ ఎట్లాగైతే ఈ యొక్క గ్లోబ్ పెట్టుకొని ప్రేయర్ చేస్తా ఉన్నాడు సో గ్లోబ్ దగ్గర ప్రేయర్ చేసి ఆఫ్రికా ఖండం కొరకు ఎన్ని ఖండాలు ఉన్నాయి ఎన్ని కండ కాంటినెంట్స్ ఎన్ని సెవెన్ కాంటినెంట్స్ సో ఎన్ని ఎవ్రీ కాంటినెంట్ లో కాబట్టి యాభై నుండి అరవై వంద దేశాల వరకు ఉంటాయి కదా సో ఆ యొక్క కంట్రీస్ నేమ్స్ తర్వాత వాటి క్యాపిటల్స్ ఏంటో ప్రియులారా బిడ్డలారా అన్ని కూడా విలియం కేరీ స్టడీ చేసేవాడు అనమాట అట్లాగా చాలా నమ్మకంగా ఒకటేం చేసినాడు దేవుని సన్నిధిలో ఆయన పాపాలు ఒప్పుకున్నాడు తర్వాత దేవుని సహాయంతో అందరి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాడు ఇప్పుడు అందరి కొరకు ప్రార్థన చేసి ఈయన యొక్క భారం ఏంటంటే వాళ్ళందరి దగ్గర కూడా నేను వెళ్ళాలి అర్థమవుతుందా నేను వాళ్ళందరి దగ్గర కూడా వెళ్ళి నేను నా పాపాలు యేసు ప్రభు ఎట్లా క్షమించాడో వాళ్ళ పాపాలు కూడా యేసు ప్రభు క్షమించాడు కాబట్టి నేను చెప్పాలి సో మనమే చెప్పాలని అప్పుడు ఉన్నటువంటి దేవుని బిడ్డలందరికీ విలియం కేరీ చెప్పినప్పుడు ఆరంభంలో చాలా మంది ఆయనను యాక్సెప్ట్ చేయలేదు కానీ ఆయన అందరిని ఒప్పిస్తూ వచ్చాడు కొన్ని పత్రికలు రాసి ఒప్పించినప్పుడు చాలా మంది లండన్ మిషన్ నుండి మొట్టమొదటి ఆయన ఆయన ఆయనే మన యొక్క ఇండియాకి లండన్ మిషనరీ సొసైటీ నుండి ఆయన ఒక మిషనరీగా మన భారతదేశానికి వచ్చాడు ఆయన కంటే ముందు థామస్ అని ఆయన కూడా వచ్చాడు ఆయనతో పాటు విలియం కేరీ వాళ్ళందరూ చూడండి మాట్లాడుకొని ఓడ ప్రయాణంలో ఇందాక స్టోరీలో కూడా విన్నాం కదా యోనా ఏ మార్గం ఏ మార్గంలో ప్రయాణం చేశాడు ఓడలో ప్రయాణం చేశాడు కదా అట్లాగా ఓడ ప్రయాణం చేస్తూ విలియం కేరీ ఎక్కడికి వచ్చాడంటే మన భారతదేశానికి వచ్చాడు మన భారతదేశానికి వస్తే మన భారతదేశంలో స్త్రీలకు చదువు ఉందా స్త్రీలకు చదువు లేదు స్త్రీలను చదువునిచ్చే వాళ్ళు కాదు తర్వాత ఈ చదువు అనేది చాలా కొంతమందికే పరిమిత ఉండదు అందరికి చదువు వచ్చేది కాదు అందరికి చదువు చెప్పేవాళ్ళు కాదు ఇంకా కొన్ని దురాచార్ దురాచారాలు మన భారతదేశంలో చాలా ఉండే సో దాన్ని ఆ యొక్క సంఘ సంస్కరణలు ఎన్నో విలియం కేరీ చేసి సో మన భారతదేశము యొక్క హిస్టరీ అంతా కూడా చదివినాడు మన భారతదేశంలో ఎన్ని తెగలు ఉన్నాయి ఏ వర్గాలు ఉన్నాయి తర్వాత మన భారతదేశంలో ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి మీకు అందరికి ఎన్ని లాంగ్వేజెస్ తెలుసు హిందీ తెలుసా హిందీ ఇంగ్లీష్ తెలుగు ఇంకా ఎన్ని ఉన్నాయి భాషలు కన్నడ తమిళ్ మరాఠీ బెంగాలీ కదా గుజరాతీ ఇట్లాగా అఫీషియల్ లాంగ్వేజెస్ మన భారతదేశంలో అఫీషియల్ లాంగ్వేజెస్ అన్నిటిలో కూడా విలియం కేరీ ఏం చేసినాడంటే ఈ యొక్క బైబుల్ ముద్రిస్తూ వచ్చాడు సో బైబిల్ ని ఫస్ట్ రాశాడు ఆయన చేతులతో రాసి ఆ తర్వాత ఆయనకి సో దేవుడు క్రమక్రమంగా ఏం చేస్తా ఉన్నాడు అంటే డోర్స్ ఓపెన్ చేస్తా ఉన్నాడు అంట ఆయన కష్టపడతా ఉన్నాడు ఆ కష్టానికి తగినట్లు దేవుడు ఏం చేస్తా ఉన్నాడు దేవుడు సహాయం చేస్తా ఉన్నాడు మొదట ఆ యొక్క యేసుప్రభుని అంగీకరించాడు ఆయన జీవితంలో తర్వాత ఆ యేసుప్రభు యొక్క మాటలు ఇతరుకులు చెప్పాలనుకున్నాడు అప్పుడు అందరు డిసప్పాయింట్ చేసిన కానీ దేవుడు ఆయనకి డోర్స్ ఓపెన్ చేశాడు తర్వాత మన భారతదేశానికి ఇండియాకి వచ్చేసరికి ఇండియాలో ఉన్నటువంటి విగ్రహ ఆరాధన కావచ్చు దేవునికి విరోధంగా చేసేది వాటన్నిటి పైన కూడా మరి విలియం కేరీ ఎంతో ఏడుస్తూ ఉండేవాడు అట్లా మన భారతదేశానికి వచ్చాడు మన హిందీలో తెలుగులో ఇంగ్లీష్ మన ఇంగ్లీష్ నుండి అన్ని భాషల్లో ఈ యొక్క బైబిల్ అనేది ఆయన ట్రాన్స్లేట్ చేశాడు తర్వాత ప్రింటింగ్ ప్రింటింగ్ ప్రెస్ కూడా ఆయనే మన భారతదేశానికి పరిచయం చేశాడు తర్వాత పోస్ట్ తర్వాత పెన్ను ఆ తర్వాత ట్రాన్స్పోర్టేషన్ రైల్ అట్లాగ భారతదేశంలో విలియం కేరీ చాలా చాలా గొప్ప విషయాలు చేస్తూ వచ్చాడు ఇట్లా ఇన్ని గొప్ప కార్యాలు చేసేదానికి ఆయన జీవితంలో టర్నింగ్ పాయింట్ ఏంటి టర్నింగ్ పాయింట్ ఏంటో తెలుసా ఆయన ఎప్పుడైతే వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఆయన పాపాలు ఆ ఫ్రెండ్ చెప్పినటువంటి మాటలు బైబిల్లో ఉన్నటువంటి మాటలు విని ఆయన యేసు ప్రభు రక్షకునిగా అంగీకరించాడు చూసారా ఇన్ని గొప్ప కార్యాలు విలియం కేరీ చేయడానికి అంత బాగా చదువుకోవడానికి సీక్రెట్ ఏంటి రహస్యం ఏంటి ఆయన పాపాలు ఒప్పుకున్నాడు పాపాలు ఒప్పుకొని పాప జీవితాన్ని విడిచిపెట్టాడు కాబట్టి ప్రియులారా పిల్లలారా మన జీవితంలో కూడా అంతే మన యొక్క లైఫ్లో మనం జ్ఞానం పొందుకోవాలన్నా బలం పొందుకోవాలన్నా దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలన్నా ఏం చేయాలి మన పాపాలు ఒప్పుకోవాలి దేవుని సన్నిధిలో విడిచిపెట్టాలి ఓకేనా అందరు మోకరించండి ప్రార్థన చేసి కంఠత వాక్యం కూడా కంఠత వాక్యం కూడా చదువుదాము మొదటి కొరంది ఆరు ఇరవై మొదటి కొరంది ఆరు ఇరవై మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమ పరచుడి చెప్పండి నా వెనుక చెప్పండి పిల్లలు పిల్లలు నాలుగనక చెప్పండి మీ అందరికి మీ అందరి పేర్లు దాంట్లో ఎవరేమో ఎక్కించలేదు మీకు అందరికీ స్నాక్స్ ఇస్తారు ఓకేనా మోకరించండి కళ్ళు మూసుకోండి నాలుగనక చెప్పండి కళ్ళు మూసుకొని చెప్పండి మీరు చెప్పండి విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి మొదటి కొరంది ఆరవ అధ్యాయం ఇరవయవ వచనం ఇప్పుడు మీ దేహంతో దేవుని మహిమపరుస్తారా మీ పాపాలు ఒప్పుకుంటారా మోకరించండి ప్రార్థన చేసి నానా క్లోజర్ ఐస్ ప్రేమగల తండ్రి విలియం కేరీ ప్రభా మరి ఆయన జీవితం ద్వారా ప్రభా మరి మీరు చేసిన గొప్ప మేలు తప్పిదములో ప్రభా క్షమించబడి ఒప్పించబడ్డాడు మీ నామంలో పాపాలు క్షమించుకొని నాన్న ఈ లోకంలో ఎంతో సాక్షిగా జీవించాడు చిన్ననాటి నుండే ఎన్నో భాషలు తండ్రి ప్రభా ప్రజలు వారి వారి విధానాలు అవసరతలు సంఘములో ఎంతో నమ్మకంగా ఉన్నాడు ఆ విధంగా ఎబ్రోన్ లో ఉన్న నీ సిద్ధపరచండి బలపరచండి ఈబిఎస్ లో పాలు పొందిన దృష్టించమని మీ దీవెన ఆశీర్వాదం దేవా తండ్రి ప్రభా చిన్న బిడ్డలు విలువ పెట్టి ప్రభా కొన్నటువంటి వారి యొక్క దేహం ద్వారా నేను మిమ్మల్ని మహింపరచడానికి సిద్ధపరచమని యేసు ప్రభు పరిశుద్ధ నా ప్రార్థిస్తున్నాం తండ్రి చెప్పండి వచ్చేస్తారా ఎన్ని గంటలు కావాలి రేపు ఎనిమిది తొమ్మిదికి రండి ఓకేనా అర్థం కావాలి కదా ఎనిమిది తొమ్మిది వస్తారా పది రండి కావాలి ఎనిమిది గంటలు చెప్పండి అంటే

అనుగుణులు ప్రార్థన చేసి శివరాశా ముగిస్తారు చివరి రోజు అది సెషన్ అనమాట ఎవరు మిస్ కావచ్చు చాలా ఉన్నాయి చేస్తున్నాము ముగించేస్తున్నాము చాలా ఉన్నాయి కాబట్టి అంతా కూడా ప్రాప్తన తర్వాత అయిన తర్వాత ఫస్ట్ ఇక్కడ కొన్ని ఎవరెవరు ఉండాలి బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఫస్ట్ కొన్ని రోడ్డు సిస్టర్స్ బయటకాడి తర్వాత బ్రదర్స్ తీసుకుని ఆర్డర్ బయట అవి తీసుకుని మీరు ఆర్డర్ ఏం ఫస్ట్ సిస్టర్స్ తర్వాత బ్రదర్స్ తర్వాత నవేడు సిస్టర్స్ ఉన్నారా నవరో తర్వాత హాడర్ ఉన్నారు డికాప

కమ్మెంట్లో కూడా మీరు తోడుకుంటూ వచ్చారు వందనాలు తండ్రి అది లేదంటే ఉదయకాల సమయంలో క్లోజింగ్ లెసన్ కానీ ఈ రోజు కూడా మరి సాయంకాల సాయంకాలం కూడా ప్రభావ మధ్యాహ్నం నుండి క్లోజింగ్ లెసన్ల వరకు కూడా మీరు సాయం చేస్తూ వచ్చారు మీ కొందనాలు పిల్లలకు కూడా మీ దాసులు ప్రభా ఎంతగానో ప్రయాసంతోనూ ఓర్పుతోనూ సహనంతోను పిల్లలకు ప్రభావ ఎంతగా ఆసక్తిగా నేర్పించినటువంటి పాటలను బట్టి స్తోత్రములు యాక్షన్ పాటను బట్టి మీ కొందనములు వారు నేర్చుకున్నవన్నీ కూడా వారి హృదయంలో స్థిరపడిలాగా సహాయం చేయండి జీవిత కాలం అంతే వారు వాటిని ధ్యానించుకుంటూ వారిని వాటిని నమరు వేసుకుంటూ ఉండినట్లు మీరు కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తిరిగి తండ్రి పరిచయలో కనబడి క్రమభాగాల్లో పాల్గొన్న ప్రతి బిడ్డని దీవించండి ఆ రీతిలో తండ్రి దేవా స్టోరీస్ దేవా దేవాలి చెప్పిన వారు కానీ అదే రీతిలో ప్రభా బిడ్డలైన వారు అందరినీ దీవించండి పాటలు పడిన మీ యాక్షన్ చేసిన మీ బిడ్డలు కూడా దీవించండి అదే రీతిలో తండ్రి కనబడి కనబాగాల్లో కొంటశాలలో కానీ ఆయా ప్రయాసాల్లో కానీ ప్రయాసపడిన ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమో ప్రార్థన చేస్తున్నాం నా తండ్రి అన్ని విషయాలు మీకు అప్పయనంగా మీరే చాలేవుడు సాయం చేయాలని ప్రార్థన చేస్తున్నాం ఇప్పటి వరకు కూడా ఎన్నో విధానాలుగా మీరు సహాయం చేస్తూ వచ్చారు చిన్న బిడ్డల బ్రవ వారి జీవితాల్లో వ్యక్తపడినటువంటి ప్రతి మాట వారి హృదయాల్లో స్థిరంగా ఉండినట్లు వాళ్ళు నడవలసిన ద్రోహం నడిపించడం కొరకే మాటలు చెప్పబడి ఉండగా అవి ఎంతో స్థిరపడిలాగానే సహాయం చేయండి తిరిగి తండ్రి మళ్ళా వారి వారి గృహాలకి తోడుకుండండి వెళ్ళే ప్రయాణంలో కూడా తోడుకుండండి ఉదయం కాలం రావడానికి సాయం చేశారు ఆటోలో బయట వారి గృహాల కింద తోడుగుండండి ఎటువంటి అపాయాలు తీ ప్రమాదాలు జరగకుండా సాయం చేయండి స్థానిక సంఘము సేవకుడు అదే రైతుల సేవకుల పిల్లలు సంఘ పెద్దలు పరిచారకులు సంఘస్తులు అందరి వరకు ప్రార్థన చేసిన ఏమస్తులు పరిచర్య చేస్తున్న దీవించండి అదే రైతుల తండ్రి నర్సాపూర్ నుండి వచ్చిన బిడ్డలైన వారిని కూడా దీవించండి తిరిగి ప్రయాణాలు నవాపేట కానీ సింగపూర్ కానీ ప్రభా అదే రీతిలో కొన్యాల ప్రాంతాలకు ప్రభులు రావటం కురారు తిరిగి అతను కూడా దీవెన ఆశీర్వాదాలు దయచేయమని ప్రతి విధమైన అపాయింట్ నితపించమని ప్రార్థిస్తూ మరలా తిరిగి మీ చిత్రమైతే మీరు అయితే రేపు ఉదయాన్నే ప్రభా కూడి కూడికి కలిగిం సాయించండి అదే రీతిలో తర్వాత ప్రభు ఈ కూడికి అయిన తర్వాత తండ్రి మరి వివే సాయం తర్వాత సిస్టర్స్ మీటింగ్ నైట్ ప్రత్యేకమైన కూడి కూడా దీవించండి ప్రేమతో తీసుకొచ్చినీవుని కూడా దీవించండి ప్రభా మరి రిఫ్రెష్మెంట్ అంతా కూడా దీవించి అది మహిమ కొరకు ప్రభావ వారి భుజిస్తే సాయించండి వారి వారందరూ కూడా ప్రభావం దాటి లేకుండా శక్తిని బలా బలము మహిమాత్మై వాడబాన్ని సాయించండి తిరిగి తండ్రిని బిడ్డానికి చేసుకోండి రేపు మరలా తిరిగి ఎనిమిది గంటలకు రావటం వరకు సిద్ధపరచండి రేపు సాయంత్రంతో ముగించబోతున్న సాయం చేయండి రేపు ప్రత్యేకమైన కృతజ్ఞత కూడి కూడా దీవెని చేయమని సమస్త మీకే అప్ప ముందున్న సమయం దీవెని కరంగా చేయమని రిఫ్రెష్మెంట్ అంతా కూడా స్నాక్స్ అన్నిటిని కూడా దీవించమని

कुर्चंड कुलचंड अगर जितना वाले आवाज